దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ కూడా ఫస్ట్ ఎపిసోడ్ని చూసారా లేదా? ఒకవేళ ఫస్ట్ ఎపిసోడ్ కానీ చూడకపోయి ఉండుంటే ఖచ్చితంగా ఆలస్యం చేయకుండా ఫస్ట్ ఆ ఎపిసోడ్ని చూడండి. ఆ ఫస్ట్ ఎపిసోడ్ను చూస్తేనే ఈ సెకండ్ ఎపిసోడ్ అనేటువంటిది చాలా అద్భుతమైన రీతిలో అర్థం అవడానికి అవకాశం అందించబడుతుంది. కనుక ఫస్ట్ ఎపిసోడ్ ఎవరన్నా చూడకపోయి ఉంటే మాత్రం దయచేసి ఫస్ట్ ఎపిసోడ్ చూడండి. చూసిన తర్వాత సెకండ్ ఎపిసోడ్ చూస్తే మీకు ఇంకా బాగా అర్థం అవడానికి దేవుడి సహాయాన్ని అందిస్తాడు. అయితే మన ఫస్ట్ ఎపిసోడ్లో ప్రకటన గ్రంథం యొక్క పరిచయాన్ని మనం చూసాం కదా. ప్రకటన గ్రంథం యొక్క ఇంట్రడక్షన్ అంతా కూడా చూసాం. అసలు ప్రకటన గ్రంథాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఏ విధంగా అర్థం చేసుకోవడం వల్ల మనకి సులభమైన రీతిలో అర్థమవుతుంది అనేటువంటి విషయాన్ని తెలియపరిచాను. అసలు ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి అలంకారాలు ఏమై ఉన్నాయి, పోలికలు వేటితో పోల్చబడతా ఉన్నాయి, లేకపోతే ఏ సంఖ్య యూదులు ఎక్కువగా పరిపూర్ణమైన సంఖ్యగా వాళ్ళు కొలుస్తూ ఉండేవారు, లేకపోతే చాలా విషయాలు. అసలు 6 భాగాల గురించి అయితే చాలామందికి నచ్చిందని అనుకుంటున్నాను. అంటే 22 అధ్యాయాల్లో 4 భాగాలు చేస్తే, 6 భాగాలు చేస్తే ఏ విధంగా మనకు అర్థమవుతుందో మీ అందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ సెకండ్ ఎపిసోడ్లో నేను చెప్పబోయేటువంటి విషయం ఏంటంటే, అసలు ఈ ప్రకటన గ్రంథం అనేటువంటి పుస్తకాన్ని రాసేటువంటి సమయంలో ఆ రోజులు ఏమై ఉన్నాయి, ఎలాగున్నాయి, అసలు క్రైస్తవ్యం అనేటువంటిది ఆ రోజుల్లో ఏ విధంగా మొదలయ్యింది, అప్పటి రోజుల్లో ఈ పుస్తకాన్ని రాసినటువంటి వ్యక్తి ఎవరై ఉన్నారు, అసలు ఎలాంటి సమయంలో ఎలాంటి సందర్భాల్లో దేవుడు ఈ పుస్తకాన్ని రచించడానికి సహాయాన్ని అందించాడు అనేటువంటి అనేక విషయాలు ఈ సందేశంలో మీకు అందించబడతాయి. కనుక దయచేసి ఆఖరి వరకు కూడా చూడండి. ఆఖరి వరకు కానీ మీరు చూసిన పక్షాన చక్కనైన రీతిలో మీ అందరికి కూడా అర్థం అవ్వడానికి ఇది ఉపయోగపడుతుంది, అవకాశం ఉంటుంది. కనుక ఈ విషయాన్ని గమనించండి. క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి రోజులండి. క్రైస్తవ్యం అనేటువంటిది ఆవిర్భించినటువంటి రోజులే ఆ రోజులు. 100 years క్రీస్తుకి తర్వాత మొదటి 100 సంవత్సరాల లోపు అతి భయంకరమైన హింసల గుండా వెళ్ళింది క్రైస్తవ్యం అంతా. ఇక్కడ క్రైస్తవ్యం ఆదిలో ఉన్నటువంటి దినాలన్నీ కూడా, ఆరంభ దినాలన్నీ కూడా ఎంత గొడ్డు, ఎంత భయానకమైనటువంటి పరిస్థితులు ఆదిలోనే అపవాది తెచ్చిపెట్టాడంటే అంత భయానకమైనటువంటి పరిస్థితులు తీసుకుని వచ్చాడు. ఎందుకు నేను ఈ మాట చెప్తా ఉన్నానంటే, యేసుక్రీస్తు ప్రభువారు బ్రతికుండగానే తన శిష్యులతో ఒక మాట అంటారండి. ఏమని అంటారంటే, నేను మిమ్ముని ఆ తోడేళ్ల మధ్యకు పంపుచున్నాను.
ఒక గొర్రెని తోడేళ్ల మధ్యకి ఏ విధంగా అయితే పంపించబడుతుందో ఆ విధంగా మీరు తోడేళ్ల మధ్యకి వెళ్ళబోతా ఉన్నారు అనేటువంటి విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అయితే నిజంగా ఆ యొక్క మాట, ఆయన పలికినటువంటి మాట ఆ దినాల్లో నెరవేర్పులోకి వచ్చిందంటాను. ఎందుకంటే అంత కఠినాత్మకమైనటువంటి, కఠోరమైనటువంటి, భయానకమైనటువంటి పరిస్థితులు ఆ ఆది క్రైస్తవులు అందరూ కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు అంతా కూడా మనకు కనబడుతూ ఉంది. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు అంటే, ప్రస్తుతం భారతదేశంలో క్రైస్తవులకి ఎలాంటి ప్రతికూలత అయితే కనబడతా ఉందో, ఎలాంటి వ్యతిరేకత అయితే కనబడతా ఉందో, ఆ రోజులకి ఈ రోజులకి పోల్చుకుంటే వాళ్ళు పడినటువంటి శ్రమలకి, ఆది అపోస్తులు, ఆది క్రైస్తవ జనాంగము అనుభవించినటువంటి కష్టాలకి ప్రస్తుత భారతదేశంలో క్రైస్తవులు ఎదుర్కొనేటువంటి శ్రమలతో పోల్చుకుంటే కనీసం 0.0.0.1% కూడా ఆ శ్రమల్లో ఏ విధంగా కూడా మన శ్రమలతో పోల్చదగనవి కాదు. అస్సలు పోల్చడానికి కూడా వీల్లేదు. అంత భయంకరమైన శ్రమలు, అంత కఠోరమైనటువంటి పరిస్థితులు ఆ రోజుల్లో కనబడుతూ ఉండేవి. ఇప్పుడైతే మణిపూర్లో పెద్ద శ్రమ, పెద్ద శ్రమ అనుకుంటున్నారు. నిజంగా మణిపూర్ అనేటువంటి ఇన్సిడెంట్ క్రీస్తు అనంతరం తొలి క్రైస్తవ్యం, ఆది క్రైస్తవులు అనుభవించినటువంటి శ్రమలతో పోలిస్తే అసలు మణిపూర్ సంఘటన అసలు దగ్గర కూడా వెళ్దేమో. అంత భయంకరమైనటువంటి శ్రమలో క్రైస్తవ్యానికి పెట్టేసింది అపవాది. ఎందుకంటే ఆ రోజే ఆ గింజ అనేటువంటిది యేసుక్రీస్తు ప్రభు వారు విత్తి వెళ్ళారు. అది విత్తి వెళ్ళిన తర్వాత మొక్కగా మారింది. ఆదిలోని ఈ మొక్కని తుంచిపెట్టేద్దాము, తొక్కేద్దాము అని అనుకున్నాడు అపవాది. కానీ వాడి వల్ల కాలేదు, మహావృక్షంగా మారిపోయింది. ఆదిలోనే దాన్ని ఇంక కనబడకుండా చేసేద్దాం అనుకుని చెప్పి చాలామంది చక్రవర్తుల్ని, చాలామంది రాజుల్ని వాడుకొని ఆది అపోస్తులను, ఆది క్రైస్తవ జనాంగం అంతటినీ కూడా చిత్రహింసలు పెడుతూ దేవుని నుంచి దూరం చేయాలని, క్రైస్తవ్యాన్ని పూర్తిగా భూస్థాపితం చేయాలి అనే ఆలోచన అపవాది కలిగి ఉన్నప్పటికీ దేవుడి యొక్క శక్తి అపవాది దేవుడి శక్తిని ఆపలేకపోయింది, విస్తరించబడిపోయింది. 600 సంవత్సరాలు బాగానే వెయిట్ చేశాడు అపవాది. ఇంక మన వల్ల కాదు, ఇది విస్తరించబడిపోతుంది, ఏదో ఒక ప్లాన్ మళ్ళీ వెయ్యాలని చెప్పి 600 సంవత్సరాల తర్వాత బైబిల్ లాంటి పుస్తకమే, కానీ బైబిల్ కాదు అది. బైబిల్లో మాటలు కొన్ని కనబడతా ఉంటే బైబిల్ లాగే కనబడుతుంటే కానీ బైబిల్ కాదు, అదొక విషయం. ఆ పుస్తకంతో పాటుగా మతాన్ని అంతటి మరొక మతాన్ని కూడా తీసుకుని వచ్చాడు. అది ఎక్కడ వరకు వచ్చింది అనేది మీ అందరికి కూడా తెలిసిందే. అయితే ఆది అపోస్తులు, ఆది క్రైస్తవ జనాంగం అంతా కూడా ఎలాంటి శ్రమలు పొందేవారు, ఎలాంటి పరిస్థితులు ఆ రోజుల్లో ఉండేవి అనేటువంటిది కానీ ఆలోచన చేస్తే, ఫస్ట్ 100 ఇయర్స్లో అయితే భయంకరమైన టార్చర్ అండి. తర్వాత 300 సంవత్సరాల తర్వాత కాన్స్టాంటినోపుల్ అనేటువంటి వ్యక్తి వచ్చిన తర్వాత కొంచెం క్రైస్తవ్యానికి అనుకూలమైన రీతిలో కొంచెం స్పందించిన కారణాన్ని బట్టి కొన్ని శ్రమలు తగ్గినాయి, కొంత వీలనేటువంటిది క్రైస్తవ్యానికి అనుగ్రహించబడింది. సువార్త కూడా చాలా బలమైన రీతిలో అక్కడి నుంచి మొదలైంది. కానీ ఫస్ట్ 3.5 ఇయర్స్లో మాత్రం భయంకరమైన శ్రమలండి. ఎలాంటి భయంకరమైన శ్రమలు అంటే నీరో అనేటువంటి చక్రవర్తి ఒకడు ఉండేవాడండి. నీరో అనేటువంటి చక్రవర్తి, ఈయన ఎంత భయంకరమైనటువంటి చక్రవర్తి అంటే ఒక మనిషిని బ్రతుకుండగా, ఆ మనిషి కూడా క్రైస్తవుణ్ణి, ఎందుకంటే వాళ్ళకి నచ్చేది కాదు యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు అంటే ఆ చక్రవర్తులు ఒప్పుకునేవారు కాదు. చక్రవర్తే దేవుడు, నీరోయే దేవుడు, డొమిషియన్నే దేవుడు, ఇగ్నీషియస్సే దేవుడు, ఇలాగా ఆ చక్రవర్తుల్నే దేవుడు అని చెప్పి వాళ్ళు కొలవమనేవారు, దేవుళ్ళు అని చెప్పి పిలవమనేవారు. కానీ క్రైస్తవ్యం అలా పిలిచేది కాదు. ఆయన తప్ప మరొక దేవుడు లేడు, నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని అన్నటువంటి దేవుడు కనుక ఆయన తప్ప ఇంక ఏ ఒక్కరిని కూడా దేవుడు అని పిలవడానికి వాళ్ళు సాహసించలేదు, ఇష్టపడేవారు కాదు. అయితే వాళ్ళకి అవకాశం ఇచ్చేవారు ఈ చక్రవర్తులు అందరూ కూడా. ఇదిగో మీరు కానీ నన్ను చక్రవర్తి దేవుడు అని కానీ అన్నారనుకోండి, మిమ్మల్ని వదిలేస్తాను, మీ పిల్లల్ని వదిలేస్తాను, మీ ఫ్యామిలీని వదిలేస్తాను, హ్యాపీగా బతకండి, ఏదైనా ఎక్కడికైనా వెళ్ళిపోయి హ్యాపీగా జీవించండి. ఒకవేళ నన్ను దేవుడు అని పిలవకుండా యేసుక్రీస్తే దేవుడు అని పిలిచినట్టయితే, ఇదిగో ముందుగానే చెప్తున్నాను, మీ కళ్ళ ముందే కొంతమంది చూడండి బ్రతుకుండగానే సింహాల నోటకి ఆహారం అయిపోతున్నారు చూడండి, అలాగే చీల్చి చెండాడేస్తే తర్వాత మీ ఇష్టం అంటే చాలామంది ఆది క్రైస్తవులు ఒప్పుకునేవారు కాదండి. చచ్చినా బతికినా క్రీస్తు కోసమే, బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలే. పౌలు గారు ఏ మాట అయితే పలికారో అదే మాటను నెరవేర్చుకుంటూ వెళ్ళిపోయింది ఆది సంఘం అంతా కూడా. బ్రతికినా చచ్చిపోయినా దేవుడి కోసమే అన్నట్టుగానే ఉన్నారు. కాబట్టి వాళ్ళ ప్రాణాల గురించి పెద్దగా వాళ్ళు ఫీల్ అయ్యేవారు కాదు. పోతపోయింది దరిద్రం ప్రాణం, ఎందుకు దీనివల్ల మనకు అంత ఉపయోగం ఏముంది అన్నట్టుగా ఒక ప్రాణాన్ని వెంట్రుక ముక్కలా చూసేవారు. కాబట్టి ఆ చక్రవర్తులు చాలా హింసలు పెట్టేసేవారు క్రైస్తవ్యానికి. అలా హింసలు పెట్టేటువంటి చక్రవర్తుల్లో ఒక చక్రవర్తే నీరో చక్రవర్తి అండి. ఆ వ్యక్తి ఎంత పైశాచిక ఆనందాన్ని పొందుకునేటువంటి వాడంటే ఈ క్రైస్తవుల్ని ఒక గ్రౌండ్లోకి తీసుకుని వచ్చేవాడండి, ఒక స్టేడియంలోకి తీసుకుని వచ్చేవాడు. ఆ స్టేడియము మెట్ల మీద, అప్పర్ స్టేర్స్ అన్నిటి మీదనేమో చక్రవర్తులు, చక్రవర్తి యొక్క సామ్రాజ్యము, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చునేవారు. తర్వాత అంతా కూడా వాళ్ళ యొక్క రాజ్య సంస్థానంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కూర్చొని చూస్తూ ఉండేవారు. ఏం జరిగేదంటే అలా మాట విననటువంటి వ్యక్తుల్ని ఆ మైదానంలోకి, ఆ గ్రౌండ్లోకి, ఆ స్టేడియంలోకి మధ్యకు వచ్చి వదిలిపెట్టేసేవారు. అయితే చాలా నెలల నుంచి, చాలా రోజుల నుంచి తిండి పెట్టకుండా కడుపుని మార్చేసినటువంటి సింహాలు, భయంకరమైనటువంటి పులుల్ని వాళ్ళ మీద వదిలేసేవారు. ఎప్పుడైతే ఆకలితో అవి విలవిల్లాడిపోతున్నాయో, ఎప్పుడైతే ఇంకా ఆకలిని తట్టుకోలేక చచ్చిపోయేటువంటి పరిస్థితుల్లోకి అవి వచ్చేసినాయో, అలాంటి సమయంలో ఈ క్రైస్తవుల్ని ఆ స్టేడియంలో పెట్టేసి ఆ సింహాల బోన్లన్నీ కూడా ఓపెన్ చేసేవారు. ఆ వచ్చేసి బ్రతుకున్నటువంటి మనిషిని పీక్కుని వెళ్ళిపోయి సగం మొక్క ఒక సింహం, సగం మొక్క ఒక సింహం, ఒక పులి కింద ఈడ్చుకుంటూ బ్రతికుండగానే తలలు తీసేస్తూ చిత్రవాదన చేస్తూ చంపించేసేవాడు నీరో చక్రవర్తి. ఆయన ఇంకెంత భయంకరమైన వ్యక్తి అంటే అండి, క్రైస్తవ్యం అన్నా క్రైస్తవులన్నా ఆ వ్యక్తికి ఎంత చిరాకంటే ఆయన మాట విననటువంటి ప్రతి క్రైస్తవుని కూడా ఎంత భయంకరమైనటువంటి చిత్రవాదతో కూడిన హింసలు పెట్టేవాడంటే, తారు డబ్బాలు ఉండే కదా, తారు డబ్బాలు అంటే మీరు ఎప్పుడైనా చూసారు లేదో, తారు రోడ్లు వేస్తున్నప్పుడు ఒక పెద్ద టబ్లో, ఒక కంటైనర్లో నల్లటి ఫ్లూయిడ్ ఉంటుంది, తారుదంతా కూడా. అది చాలా ఫాస్ట్గా అంటుకుంటూ ఉంటుంది, బేగ ఆరదు, అది బేగ ఆరదు, సల్ఫర్ లాగా అంటుకుంటూ ఉంటుంది. అలాగా తారు డబ్బాలోకి ఒక మనిషిని కాళ్ళకి తాడు కట్టి పైనుంచి కిందకి ఆ తారు డబ్బాలో ముంచి మళ్ళీ తిరిగి లేపి చెట్టుకి కట్టేసేవాడు. చెట్టుకి కట్టేసి వెలిగించేసేవాడు అంట ఆ వ్యక్తి. తారు అంతా కూడా, ఆయిల్ అంతా కూడా ఆ క్రైస్తవుడి యొక్క శరీరం అంతా కూడా అంటుకున్న కారణాన్ని బట్టి కింద అగ్గిపుల్ల వేసిన వెంటనే, లేదంటే అది పట్టుకుంటారు కదా, అదేదో పెట్టుకుని అంటించిన వెంటనే రాత్రి అంతా కూడా ఆ దీపాల్లా వెలిగి అంట క్రైస్తవుల యొక్క శవాలు. హ్యాపీగా పండగ చేసుకునేవాడు అంటే నీరో చక్రవర్తి. హ్యాపీగా అక్కడ క్రైస్తవుల యొక్క శవాలు కాలుతుంటే ఇక్కడ హార్మోని ఆ వాయిద్యాలన్నీ కూడా వింట మందు తాగితే ఎంత హ్యాపీగా చూసేవాడంటో. కొంతసేపటి వరకు అలా కొట్టుకొని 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 కొంతసేపటికి ప్రాణం పోద్ది కదా, తెల్లవారి వరకు కూడా ఆ శవం అంతా కూడా వేలబడుతున్నటువంటి శవం అంతా కూడా ఒక దివిటీలాగా, ఒక దీపంలాగా వెలుగుతూ ఉండేవంట. ఆ రోజున ఆ దీపాలే ఈ రోజున ఇన్ని దీపాలను వెలిగించే అంటాను నేను. ఆ రోజున ఆ దీపాలు ప్రాణత్యాగమే ఈరోజు ప్రపంచ క్రైస్తవ్యం ఎంతగా ప్రబలడానికి, విస్తరించబడడానికి ఉపయోగపడ్డాయి. ఇన్ని దీపాలు ఈరోజు కనబడుతున్నాయి. అంత భయంకరంగా చిత్రహింసలు పెట్టేసేవాడు ఆ వ్యక్తి, చాలా భయంకరంగా. అలాగే ఇంకొక వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తి పేరు Ignitias ఈయన కూడా ఒక చక్రవర్తి. ఈయన ఎలాంటి టార్చర్ పెట్టేవాడంటే మనిషిని బ్రతుకుండగా మరుగుతున్నటువంటి నూనె బాణీలో మనిషిని వేసేవాడు. అంటే ఒక సమోసాని ఎలాగైతే నూనెలో వేపుతామో ఆ విధంగా క్రైస్తవుల్ని నూనెలో వేసి వేపేసేవాడు. అంత భయంకరమైనటువంటి చిత్రహింసలు పెట్టేవారు. Tytus అనే చక్రవర్తి. ఆ చక్రవర్తి ఎలాగంటే ఒక 1000, 2000, 3000 సిలువుల్ని తయారు చేయించి ఒక్కొక్క సిలువుకి ఒక్కొక్క వ్యక్తిని కొట్టేసేవాడంట. ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క సిలువు కొట్టి ఎన్ని రోజులు ఆ సిలువు మీద వాళ్ళు ఉండి చచ్చిపోతారు అన్ని రోజులు సిలువు మీద ఉంచేసి లైన్గా ఇంకా లైన్గా సిలువులన్నీ కూడా కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ సిలువులన్నిటి మీద కూడా క్రైస్తవ్యాన్ని ఎక్కిచ్చేస్తూ ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత అందరూ కూడా చచ్చిపోతూ ఉండేవారు. అలా టార్చర్ పెడుతూ ఉండేవారు. ఇంకొక చక్రవర్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు Domoitian. ఈ చక్రవర్తి ఎలాంటి వాడు అంటే ఈయన పెట్టేటువంటి చిత్రహింసలు ఏ విధంగా ఉండి అంటే చాలా భయంకరమైన. ఈయన ఎక్కువగా చేసేటువంటి పనులు ఏంటంటే ఎవరైతే ఈయన మాట వినట్లేదో ఆ క్రైస్తవ జనాంగం అంతటినీ కూడా ఒక పాడు బారిపోయినటువంటి ఒక బావిలో ఆ వ్యక్తులను పాడేసేవాడు. ఎత్తు నుంచి పాడేసేవారు. ఎత్తు నుంచి పాడేసినప్పుడు ఎవరికైనా కాళ్ళు చేతులు అన్నీ ఇరిగిపోతాయి, ఇంక లెగిసే అవకాశం కూడా ఉండదు. అలాంటి చిత్రహింసలు. ఒక పాడు బారిపోయినటువంటి బావిలో పాడేయడంలో పెద్ద విషయం ఏముందని మీరు అనుకుంటున్నారేమో, అలాంటి పాడుబడిపోయినటువంటి బావిలోనే భయంకరమైన విషసర్పాలు, విష పురుగులన్నింటినీ కూడా ఉంచేవాడు. కాబట్టి ఆ పాములు ఆ పురుగులన్నీ కుట్టేసినప్పుడు ఆ బాధని ఆ నొప్పిని భరించలేక తట్టుకోలేక కొంతమంది వెంటనే చచ్చిపోయారు. కొంతమంది అయితే రోజులు రోజులు ఆ శరీరం అంతా కూడా కుళ్ళిపోయి అలాంటి రకాలైన పాములు ఉండేయంట. అలా చిత్రహింసలు పెట్టి చంపేసేవాడు Domoitian. ఈయన ఇంకో పని చేసేవాడు ఏంటంటే ఇలాంటి క్రైస్తవులందరినీ కూడా తీసుకుని ద్వీపాల్లో వదిలిపెట్టేసేవాడు. ద్వీపాలు అంటే తెలుసు కదా, ఐలాండ్స్. సముద్ర మధ్య భాగాల్లో ఒక ఫామ్ అవుతూ ఉంటాయి, ఐలాండ్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఆ ద్వీపాల్లో మనుషులు ఉండడానికి అవకాశం ఉండదు. అక్కడ స్వచ్ఛమైన నీరు ఉండదు, ఆహారం ఉండదు, నీడ ఉండదు. కాబట్టి భయంకరమైనటువంటి పురుగులు, విషసర్పాలన్నీ కూడా ఉంటాయి. అలాంటి ఆ ఐలాండ్స్లో పాడేసేవాడు ఈ Domoitian అనేటువంటి చక్రవర్తి. కాబట్టి అక్కడికి వెళ్ళిన వాళ్ళు కొన్ని రోజులు బతికేవారు. 2-3 రోజుల తర్వాత ఇంకా తాగడానికి కూడా నీళ్ళు లేక డీహైడ్రేట్ అయిపోయి, తినడానికి కూడా తిండి లేక కొన్ని రోజుల తర్వాత చచ్చిపోయారు. కొంతమంది పాములు కుట్టి చచ్చిపోయారు. అలా చచ్చిపోయారు. అలాంటి పరిస్థితులు ఆ రోజులు కనబడి. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుల్లో ఆఖరి శిష్యుడైనటువంటి యోహాను భక్తుడు ఎలాంటి చిత్రహింసలు పడి చచ్చిపోయాడంటే, ఇబ్బంది పడ్డాడంటే ఆయన, అందరూ అపోస్తులు కూడా చనిపోయారు. కానీ ఒక విషయం చెప్తున్నా జాగ్రత్తగానంటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క 12 మంది శిష్యుల్లో అందరూ కూడా హతసాక్షులుగానే చచ్చిపోయారు. యోహాను ఒక్కడే సహజ సిద్ధమైనటువంటి మరణాన్ని పొందుకున్నాడు. అందరూ హతసాక్షులుగానే, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ప్రాంతంలో చనిపోయారు. ఒకరేమో చిరచ్ఛేదనం చేయబడ్డారు, తల తీసేయబడ్డారు. ఒకరేమో డౌన్వర్డ్స్ సిలువ పెట్టి చంపేశారు. కొంతమంది త్రిశూలాలు పొట్టి చంపేశారు. కొంతమందిని బర్తలోమిని మొత్తం ఆ స్కిన్ అంతా, శరీరం అంతా కూడా, ఇది what it means in Telugu, దేన్ని ఫ్లెష్, చర్మం అంతా కూడా ఒలిచేశారు బర్తలోమియన్ అయితే. అంత భయంకరమైనటువంటి పరిస్థితులు తీసుకుని వచ్చారు. అయితే అందరూ హతసాక్షులుగానే చచ్చిపోయారు. కానీ యోహాను మాత్రం హతసాక్షిగా చచ్చిపోలేదు. సహజ సిద్ధమైనటువంటి మరణాన్ని ఆ వ్యక్తి పొందుకున్నాడు. అయితే ఆ రోజుల్లో ఈ యోహాన్ని కూడా Domoitian అనేటువంటి చక్రవర్తి కలల్లో పడిపోయాడు. పరిచర్య చేసుకుంటూ వెళ్తున్న క్రమంలో ఈయన్ని కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు డొమిషియను. అయితే అపోస్తులైన యోహాను గారు ఒప్పుకోలేదు, క్రీస్తే దేవుడు అన్న కారణాన్ని బట్టి. ఈ అపోస్తులైన యోహానికి ఎలాంటి ఇబ్బందులు పెట్టారంటే, మొట్టమొదటిగా వేడి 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 మరుగుతున్నటువంటి నూనెలో ఆయన వేసేసారంటండి. ఇంక అయిపోయాడు, అయినా పకోడీ అయిపోతాడో, ఫ్రై అయిపోతాడో, చచ్చిపోతాడో ఈ వ్యక్తి, వీడు ఇంక చచ్చిపోతాడు అని అనుకున్నారు. కానీ వేడి వేడి నూనెలో ఈ యోహాన్ని పాడేసినప్పటికీ కూడా కనీసం తల వెంట్రుక కూడా మాడిపోలేదు. ఎలా పాడేశారో అలాగే తిరిగి వచ్చేసాడు. దేవుడి యొక్క కృప, దేవుడి యొక్క సహాయం ఉంది. దేవుడు ఏర్పరిచినటువంటి ఆ దినానికి ముందు ఎన్ని విధాలుగా ఎంతమందిని మనల్ని చంపేద్దాం అనుకున్నా జరగని పని. దేవుడికి ఇంకా ఏదో పని ఉంది యోహానుతో. ఆ పనే ప్రకటన గ్రంథం అనేటువంటి పుస్తకాన్ని రాయించాలన్న పని. కాబట్టి చాలామంది చంపేద్దాం అనుకున్నారు, వేడి వేడి నూనెలో వేసేసారు ఆయన్ని. కానీ ఆయనకి మరణం రాలేదు. అందరూ ఆశ్చర్యపడిపోయారు, ఏటి ఈ వ్యక్తి మరణించలేదు ఏంటని చెప్పి. అయితే భయంకరమైనటువంటి సర్పాలు, విషపురుగులు ఉన్నటువంటి ఆ గుంటలో పాడేశారు. అయినా సరే ఒక్క పురుగు, ఒక్క పాము కరిసినా సరే నీకేమీ కూడా బాధ అనిపించలేదు, విషం ఎక్కలేదు. ఆశ్చర్యపడిపోయారు, ఏంటి ఈ వ్యక్తి చచ్చిపోవట్లేదు, ఈ వ్యక్తి చనిపోడా, మరణం రాదా అని చెప్పి ఒక పెద్ద తాటి చెట్టుకి, లేదు క్షమించాలి, అరటి చెట్టుకి కట్టేశారంటండి. ఈ అపోస్తులైనటువంటి యోహాన్ని అరటి చెట్టుకి కట్టేశారు. అరటి చెట్టుకి కట్టేసి అరటి చెట్టుతో పాటుగా రంపంతో కోసేశారంట. అరటి చెట్టు అయితే తెగిపోయింది, కానీ ఈయన శరీరానికి చిన్నపాటి గాయం కూడా తగలలేదు. ఆశ్చర్యపడిపోయారు అందరూ, అయ్యి బాబోయ్, ఇదంతా కూడా దైవశక్తే, ఈ వ్యక్తికి ఇంకా మరణం అనేటువంటిది ఇంకా రాదేమో, ఇలాంటి వ్యక్తిని మనం చంపాలనుకోవడం కూడా వ్యర్థమే, చావడం ఇంక వ్యక్తి అని చెప్పి Domoitian అనేటువంటి చక్రవర్తి ఒక ఐలాండ్లో, ఒక ద్వీపంలో పాడేశారు. ద్వీపంలో పాడేశారు. ఎవరిని అంటే యోహాన్ని. ఆ ద్వీపం పేరే పట్మాసు. అందుకే యోహాను ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి మాటల్లో కనబడుతుంది, నేను పట్మాసు ద్వీపములో పరవాసినైతిని అంటాడు ఆయన. పట్మాసు అనేటువంటి ద్వీపం ఇది ఇంచుమించుగా ఒక 70 కిలోమీటర్స్, ఒక 70 కిలోమీటర్లో ఊరికిని ఈ ద్వీపానికి 70 కిలోమీటర్ల దూరం ఉంటుంది. లోపల తీసుకుని వెళ్ళి పట్మాసు ద్వీపంలో ఆయన పాడేశారు. పాడేసిన తర్వాత ఇంకా చచ్చిపోతాడని అనుకున్నారు. కానీ 18 నెలల్లో పట్మాసు ద్వీపంలోనే దేవుడు ఆ వ్యక్తిని పోషించాడు. ఆ పట్మాసు ద్వీపంలోనే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దర్శనాన్ని పొందుకొని అదే పట్మాసు ద్వీపంలో ఈ ప్రకటన గ్రంథాన్ని రాయడానికి దేవుడు కృప అందించాడు. 18 నెలల తర్వాత ఆ యోహాను ఆ పట్మాసు ద్వీపంలో నుంచి బయటకు వచ్చి ఎఫెసు అనేటువంటి పట్టణంలో సువార్త కూడా ప్రకటించాడు. తర్వాత చనిపోయాడు ఆ వ్యక్తి. తర్వాత చనిపోయారు. యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసిన సమయంలో నిలబడినటువంటి ఏకైక వ్యక్తి కూడా ఈ యోహానే. మిగతా వాళ్ళందరూ కూడా పారిపోయారు. పారిపోయిన వారందరూ కూడా హతసాక్షులుగా చచ్చిపోయారు. కాబట్టి ఈ 18 నెలల్లో పూర్తి అయిపోయిన తర్వాత యోహాను పట్మాసు అనేటువంటి ద్వీపంలో నుంచి బయటపడ్డాడు. బ్రతికి బయటపడిన తర్వాత ఆయన ఎఫెసు అనేటువంటి ప్రాంతంలో కూడా పరిచర్య చేశారు. పరిచర్య చేసిన తర్వాత కొంతకాలానికి చనిపోయారు ఆయన. ఆయన చనిపోయిన తర్వాత మరియమ్మ గారిని ఏ చోటైతే సమాధి చేశారో దాని పక్కనే ఈయన్ని కూడా సమాధి చేశారని చెప్పి చరిత్ర తెలియపరుస్తూ ఉంటుంది. అంటే ఒకప్పుడైతే మరియమ్మ గారి సమాధికి కొంచెం ప్రక్కనే ఈ యోహాను గారి యొక్క సమాధి కూడా ఉండేది. అయితే సముద్ర మట్టం అంతా కూడా పెరిగినటువంటి కారణాన్ని బట్టి కాలక్రమేణా ఈ సమాధులు అన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా సముద్రంలో కలిసిపోయినాయి. ఇప్పుడు అది టర్కీ అనేటువంటి దేశంలో ఆ ప్రాంతం అంతా కూడా కనబడతా ఉంది. ఆ ప్రాంతం అంతా కూడా కనబడతా ఉంది. కాబట్టి చాలామంది రోమన్ క్యాథలిక్స్ కూడా అంటూ ఉంటారు, ఏంటి మరియమ్మ గారు కూడా మరణించకుండా తిరిగి లేచిపోయారు, ఏదో సంథింగ్ ఏదో కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ మరియమ్మ గారు చనిపోయారు, ఆవిడ సమాధి చేయబడింది. ఆవిడ పక్కనే ఈయన సమాధి కూడా చేయబడింది. తర్వాత ఆ సమాధులు కనబడకుండా పోయినాయి అనుకోండి, దాని గురించి మనకు అవసరం లేదు. అంటే ఆది అపోస్తుల యొక్క సమాధులన్నీ కూడా ఏ చోట ఉండేవో, ఎక్కడ వాళ్ళ యొక్క పార్థివ దేహాల్ని పూడ్చారో అంతా కూడా చరిత్రకి తెలిసిన విషయమే. అయితే ఇప్పటికే కూడా సమాధులు ఉన్నాయి, కానీ ఆ సమాధుల్లో బాడీస్ లేవు. ఎందుకంటే ఆ Gondoperros అనేటువంటి రాజు ఒకడు రాజు ఉండేవాడు. Gondoperros అనేటువంటి రాజు.
ఆ రాజు ఇంచుమించుగా భారతదేశానికి కూడా వచ్చి ఆయన కొంతకాలం ఉన్నట్టుగా కూడా చరిత్ర తెలియపరుస్తూ ఉంటుంది. ఆ గోండోఫరస్ అనేటువంటి రాజుకి ఒక నమ్మకం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారితో తిరిగినటువంటి ఈ 12 మంది అపోస్తులు ఎక్కడెక్కడైతే చనిపోయారో, ఏ చోటైతే వాళ్ళ యొక్క పార్థివ దేహాలన్నీ కూడా భూస్థాపితం చేయబడ్డాయో, ఆ వాళ్ళ ప్రక్కన లేదంటే వాళ్ళ మధ్యన ఈయన చచ్చిపోయిన తర్వాత ఈయన బాడీని కూడా అక్కడ పాతి పెడితే ఈయన కూడా పరలోకానికి వెళ్ళిపోతాడు అనేటువంటి ఒక నమ్మకం ఉండేది ఈ రాజుగారికి. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఏ ఏ చోట్లయితే ఆది అపోస్తులందరూ కూడా చచ్చిపోయి వాళ్ళ యొక్క సమాధులు చేయబడ్డాయో, ఈ రాజ్యానికి సంబంధించిన సైనికులందరినీ కూడా పంపించి ఆ సమాధులన్నింటినీ కూడా తొలిపించి అపోస్తుల యొక్క అస్థిపంజరాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. Gondoperros అనేటువంటి రాజు తీసుకుని వెళ్ళిపోయి 12 మంది అపోస్తుల యొక్క అస్థిపంజరాలని కూడా చుట్టూ కూడా కప్పెట్టి, నేను చచ్చిపోయిన తర్వాత వీళ్ళ మధ్య నన్ను కప్పెట్టండి, అప్పుడు నేను వీళ్ళతో పాటుగా నేను కూడా పరలోకానికి వెళతాను అనేటువంటి ఒక దరిద్రమైనటువంటి ఒక అపనమ్మకం అనేటువంటిది ఆయనలో కనబడేది. అది మంచి నమ్మకం అయితే కాదు. అయితే ఆ కారణాన్ని బట్టి బాడీస్ లేవు కానీ సమాధులు ఉన్నాయి చాలా చోట్ల. టర్కీలో చాలా చోట్ల ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి. అయితే ఆ సమాధుల్లో బాడీస్ లేవు, అస్థిపంజరాలు లేవు. ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీరు చెన్నై వెళ్ళారనుకోండి, అపోస్తుడైన తోమా ఉన్నాడు కదా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గాయంలో వేలు పెడితేనే కానీ నేను నమ్మను అన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి భారతదేశానికి క్రైస్తవ్యాన్ని తీసుకుని వచ్చింది ఆయన, మొట్టమొదటిగా తీసుకుని వచ్చింది ఆయన. అయితే ఆయన్ని చంపేశారు. ఆయన కొండ మీద ప్రార్థన చేసుకుంటుండగా నేను ఆ ప్రాంతం అంతా కూడా చూశాను. ఆయన ఎక్కడైతే సమాధి చేయబడ్డారో, ఎక్కడైతే ఆయన్ని పొడి చేశారో, ఎక్కడ ఆయన్ని పొడిచినప్పుడు రక్తం కార్చుకుంటూ పరిగెట్టాడో ఆ ప్రాంతం అంతా కూడా నేను చూడడం జరిగింది. నేను అవన్నీ కూడా వీడియోల్లో నేను భద్రపరిచి మీ అందరూ కూడా అందించాను. చాలామంది చూసి ఉండొచ్చు, చూడకపోయి ఉండొచ్చు. దయచేసి వీలుంటే ఖచ్చితంగా వాటిని కూడా చూడండి. అయితే తోమా గారి యొక్క సమాధి కూడా చెన్నైలో ఇప్పుడు ఉంది. కానీ మీరు చూస్తే సమాధి అంతా కూడా కనబడుతుంది, కానీ ఆ సమాధిలో ఆయన బాడీ ఉండదండి. ఆయన అస్థిపంజరం కానీ ఆయన ఎముకలు కానీ ఉండవు. ఈ Gondoperros అనేటువంటి రాజు అందరు అపోస్తుల యొక్క ఏమంటారు వాటిని, ఆ ఎముకల్ని తీసుకుని వచ్చామన్నాడు కదా. ఆ క్రమంలో భారతదేశంలో పూడ్చబడినటువంటి అపోస్తుడైన తోమా యొక్క ఎముకలను కూడా తీసుకుని వెళ్ళిపోయారు. ఆ అస్థిపంజరాన్ని తీసుకుని వెళ్ళిపోతున్న సమయంలో తోమా గారి యొక్క బొటన వేలు యొక్క ఎముక మిగిలిపోయింది ఇక్కడ.
కేవలం ఇప్పుడు చెన్నైలో తోమా గారు బొటన వేలు యొక్క ఎముక మాత్రమే ఉంటుంది. పక్కన అద్దంలో ఎంతే ఎంత ఎముక ఉంటుంది, చిన్న ఎముక, అది మాత్రమే పడిపోయింది. దాన్ని మాత్రమే అక్కడ భద్రపరిచారు. అయితే తోమా గారి యొక్క బాడీ కూడా ఇప్పుడు చెన్నైలో లేదు. కాబట్టి అవి ఎక్కడున్నాయో, ఏ చోట అవన్నీ కూడా భూమిలో భూమిగా మారిపోయినాయో, ఈ మట్టిలో మట్టిగా ఏ చోట మారిపోయినాయో ఎవరికి కూడా తెలియదు. Gondoperros రాజు గారు చేసినటువంటి పనిని బట్టి ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. ఈ స్కెలిటన్స్ అన్నీ కూడా, అస్థిపంజరాలు అన్నీ కూడా మాయమైపోయినాయి, అలా తప్పిపోయినాయి, దారి తప్పిపోయినాయి. అలాగా ఈ అపోస్తుడైనటువంటి యోహాను పట్మాసు అనే ద్వీపంలో 18 నెలలు ఉండిపోయాడు కదా. Domoitian అనేటువంటి చక్రవర్తి ఆయన అక్కడ ఆ చిత్రహింసలు పాలు చేయాలని చెప్పి ఆ ద్వీపంలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా. ఆ 18 నెలల్లో యేసుక్రీస్తు ప్రభువారు యోహానికి ప్రత్యక్షం అయ్యారు. ఆ ప్రత్యక్షమైన సమయంలో యోహాను చూసిందేంటి, క్రీస్తు మాట్లాడిందేంటి, యోహాను చూసిన సమయానికి ఏం చేస్తున్నాడో, అసలు జరిగిందేంటి, యేసుక్రీస్తు ప్రభువారిని మహిమ శరీరముతో చూసిన మరుక్షణమే అపోస్తుడైనటువంటి యోహాను యొక్క స్పందన ఏ విధంగా ఉంది, ఆయన స్వారూప్యం ఏ విధంగా కనబడింది, ఆ స్వారూప్యాన్ని ప్రపంచానికి అపోస్తుడైన యోహాను ఏ విధంగా వర్ణించాడు, ఏ విధంగా చూపించే ప్రయత్నం చేశాడు అనేదే మూడో ఎపిసోడ్. కనుక మూడో ఎపిసోడు యేసుక్రీస్తు ప్రభువారిని యోహాను చూసిన తర్వాత ఆయన కనిపించిన విధానం, ఆయన యొక్క స్వారూప్యాన్ని ఏ విధంగా ఆయన చూశాడో, దాన్ని ఏ విధంగా వివరించాడో అనే విషయాన్ని మీకు తెలియపరుస్తాను. మునుపెన్నడూ లేనంత అద్భుతమైన రీతిలో క్రీస్తు యొక్క స్వరూపాన్ని వివరించేటువంటి ప్రయత్నం దేవుని మూలంగా చేయడానికి నేను ఇష్టపడుతున్నాను. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పిపోకండి. చాలా ఆత్మీయంగా ఎదుగుతారు, ఆధ్యాత్మికంగా దీవించబడతారు. మీరు మీ కుటుంబాలు కూడా అనేక మంది దీవెనకరమైన పాత్రలుగా నిలవబడునుగాక. కనుక ఫాలో అవ్వండి, అనేక మందికి షేర్ చేయండి, మొట్టమొదటిగా లైక్ చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.